నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం Mega nine Bhakti ద్వారా. మనందరికీ సుపరిచితులే రఘుప్రియ గారు. చాలా విషయాలు దిన ఫలితాల దగ్గర నుంచి ప్రతి టాపిక్ గురించి నిరంతరం మాట్లాడుతూనే ఉంటారు. గరుడ పురాణంతో మనకి ఒక డిఫరెంట్ గెటప్లో చక్కగా గరుడ పురాణానికి సంబంధించి ప్రతి విషయం, మనకి తెలియని ఎన్నో విషయాలు ఆ కార్యక్రమంలో ఉంటాయి. ఆ వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి. ఇక ఈరోజు ఒక ముఖ్యమైన విషయం అదేమిటంటే, ఆ హస్త సాముద్రికం చాలా మంది మాట్లాడతారండి, కానీ డీటెయిల్డ్గా ఒక్కొక్క వేలికి సంబంధించి పూర్తి డీటెయిల్స్, ఏళ్ళు ఎలా ఉంటే కలిసి వస్తుంది, ఎవరికి కలిసి వస్తుంది, ఏ ఏజ్లో వాళ్ళు షైన్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎవరు ఎక్కువగా జాగ్రత్త పడాలి, ఈ విషయాలన్నీ వివరిస్తారు. బొటన వేలు మొదలు చిటికెన వేలు వరకు ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, విషయం బోధపడదు. అట్ the same time మీరు చూశాక ఖచ్చితంగా మీ అమూల్యమైన విషయాలు ఏవైనా మాతో షేర్ చేసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నమస్కారం రఘుప్రియ గారు.
నమస్తే అండి.
సో మొట్టమొదటిగా బొటన వేలు, థంబ్, సక్సెస్ డన్.
హ్మ్. యెస్. డన్.
ఈ విషయాలన్నిటికీ ఈ మధ్యకాలంలో వాట్సాప్ కల్చర్ వచ్చాక మనం తంబులు పె పెడుతూనే ఉన్నాం.
ఆ! వచ్చిన తర్వాత పెడుతూ ఉంటాం. అవును.
నేనైతే రోజుకి ఎన్ని తంబులు పెడతాను లెక్క పక్కా లేదు.
అవును.
<laughs> సో ఇలా మనం ఆఫీస్లో ఈ తంబ్ ప్రింట్ మనం చూస్తూ ఉంటాం.
అవును.
సో అసలు దేనికి సంకేతం తంబ్, ఎలా ఉంటే అది కలిసి వస్తుంది, ఏలు ఏ విధంగా ఉండాలి, ఏ షేప్లో ఉండాలి, ఎలా ఉండాలి, ఎవరికి ఏ ఏజ్లో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది చెప్పండి.
హ్మ్. తప్పకుండా. అయితే ఏంటంటే ఆహ్, థంబ్ మీరన్నట్టు సక్సెస్, విక్టరీ, తర్వాత ఎక్సలెంట్ అని చెప్పడానికి అంటే మన సంతోష సూచను ఓకే అనడు ఏదైనా మన ద దా మన తాలూకా ఫీల్ గుడ్ ఫీల్ చెప్పడానికి ఆహ్, థంబ్ వాడతామనమాట.
ఓకే ఓకే అని చెప్పడానికి కూడా డన్. అవును, రైట్,
థమ్స్ అప్ కూడా మనకి ఇదే సింబల్‌లో ఉంటుందనమాట.
అవును, అక్కడి నుంచే మొదలైంది అసలు ఈ గోల.
అయితే ఈ మొదలయ్యింది.
<laughs>
అవును. అయితే ఈ థంబు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ప్రత్యేకము. అసలు వేళ్ళే ప్రత్యేకము.
ఓకే ఓకే.
ఆహ్, ఈ వేలులో కూడా మీరు ఒక్కొక్క వేలు చాలా నిర్ణయ ఇదిగా చెప్తాను ఎలాబొరేటెడ్‌గా. అయితే ఏంటంటే ఇది నిర్ణయ శక్తికి, సంకల్ప శక్తికి, దీంతో పాటు మన వ్యక్తిత్వాన్ని కూడా నేను చాలా చోట్లకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళ వేళ్ళన్నీ గమనిస్తాను.
ఓ,
గమనించి ఓహ్! జాగ్రత్తగా ఉండాలి అని అనేసుకుంటూ ఉంటానన్నమాట.
అసలు ఎక్కువగా నాతోనే ట్రావెల్ చేస్తూ ఉంటారు మ్యాక్సిమం ప్రొఫెషనల్కి సంబంధించి.
<laughs> మీతో ఫ్రీ.
<laughs> సో ఏమి ఏమి అబ్జర్వ్ చేశారో ఇప్పుడు తెలవాలి ఈ విషయం.
<laughs> తప్పకుండా ఈ వీడియో అయ్యే లోపల తప్పకుండా చెప్పేస్తాను.
<laughs> Okay okay.
అయితే ఏంటంటే ఈ వేలు కనుక ఇలా ఉంటే నిర్ణయ శక్తి అనమాట. ఇంకా వాళ్ళకి బేసిక్ అవసరం లేదు. ఆహ్, ఎలా ఉంటుందంటే స్ట్రాంగ్‌గా ఉండాలి. అంటే ఆహ్, ల- ఒక మంచి ఆహ్, ఎలా చెప్పొచ్చు, స్ట్రాంగ్గా ఉండడము, తర్వాత ఈ కణుపు ఉండడము, ఇక్కడ కణుపు ఉంటుంది, కణుపు ఉండడము, ఇది నెట్ట నిలువుగా ఉండడము, ఎక్కడ బెండింగ్ ఉండద్దు.
ఓకే. ఓకే.
బెండింగ్ ఉంటే వాళ్ళు ఇతరులకు కొంచెము వాళ్ళ అవతల వాళ్ళ తాలూకా దీన్ని బట్టి వీళ్ళు ఎమికబుల్ అయిపోతుంటారు. ఇప్పుడు సపోజ్ మీరు ఏదైనా అడిగారనుకోండి, కాదనగలనా?
ఓకే. కాతాను అదే ఇదే చెప్పాలి, చెప్పులేసుకెళ్ళాలి ఇలాంటివి.
కాదనలేను కదా, అట్లాగనమాట. <laughs> అంతే కదా! సరే అని వీళ్ళు యాక్సెప్టెన్స్ చేసేస్తారు. కానీ తిన్నగా ఉన్న వాళ్ళు మొండి ఘటాలు, ఎక్కడా లొంగరు. ఎక్కడైనా ప్రొఫెషన్‌లో కావచ్చు, లేదంటే వాళ్ళున్న దీనిలో కానీ, ఇంట్లో కానీ స్టబాన్‌గా ఉంటారు వాళ్ళు. వాళ్ళని లొంగదీయడం కష్టము.
ఇద్దరు అబ్బాయిలు అమ్మాయిలు బోత్ are ఈక్వల్.
ఎవరికైనా సరే.
ఓకే.
ఇది వేలు ఉన్న వాళ్ళు ఎవరికైనా, ఇద్దరికి <laughs> ఎవరికైనా వర్తిస్తుంది అనమాట.
వేలున్న వాళ్ళకి
దృఢ సంకల్పము, నిర్ణయ శక్తి, స్టబాన్ అనమాట. అయితే ఇది విల్ పవర్ని కూడా చూపిస్తుంది.
ఓకే.
Will power అంటే ఎంత ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటే అంత will power ఉన్నట్టు వాళ్ళకి అని తెలుస్తుంది.
ఓ
తర్వాత ఆరోగెన్నెస్ కూడా తెలుస్తుంది. ఇలా వేలు మాట్లాడుతున్నప్పుడు కొంచెం ఇలా ఇదిగా ఉన్న వాళ్ళతో వాళ్ళు చాలా పొగరు, యాటిట్యూడ్, ఈగో ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. మీకు బెండ్ అయిందిలేండి, పర్వాలేదు.
ఓకే, సంతోషం.
<laughs> అయితే నిర్ణయ సామర్థ్యం కూడా ఉంటుంది. ఏదైనా నిర్ణయం తీసుకున్నారంటే ఇట్స్ పక్కా బాగుంటుంది.
ఓకే.
తర్వాత లీడర్షిప్ క్వాలిటీస్ వాళ్ళకు ఉంటాయి.
ఓ
దాంతోపాటు వ్యక్తిత్వంగా they are excellent అని చెప్పొచ్చు, బాగుంటుంది. అంటే వంగి ఉన్నా కానీ, లేదా అంటే స్ట్రైట్గా ఉన్నా కానీ వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటారనమాట. కొంతమందికి చూసారా, ఇది ఇక్కడ టచ్ అవుతుంటుంది, పూర్తిగా ఇది టచ్ అయిపోతుందా విరిగిపోతుందా అన్నట్టుగా ఉంటుంది అనమాట.
అవును, వంపి చూపిస్తారు కూడా చాలా మంది.
ఆ వంపి చూపిస్తూ ఉంటారు. అయితే ఇలాంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటే వాళ్ళకి నిర్ణయ శక్తి ఉండదు. ఉండకపోవడంతో పాటు ఏది క్లమ్జీగా ఉంటారు వాళ్ళు.
ఓకే.
సో ఇది ఇలాగా ఉన్న వాళ్ళ కోసము. అయితే ఈ పొడుగ్గా ఉంటే కొంతమందికి కురచవేలే ఉంటుంది. ఆ కురచవేలు ఉన్న వాళ్ళని, తంబు కురచవేలు ఉన్న వాళ్ళని అస్సలు నమ్మరాదు.
ఓకే.
కేర్ఫుల్గా ఉండాలి. అంటే మనల్ని ముంచే అవకాశాలు ఎక్కువ కనబడతాయి.
ఓకే.
నమ్మి ముందుకు వెళ్ళవలసిన వెళ్ళే ధైర్యం మనం చేయలేమన్నమాట. అయితే బలంగా పొడుగ్గా ఉన్న వేలు ఉన్న వాళ్ళకి ధైర్యము, వాళ్ళతో పాటు మనం కళ్ళు మూసుకుని వెళ్ళిపోవచ్చు. ధైర్యము, పట్టుదల, నాయకత్వ లక్షణాలు, ఏ పనైనా పూర్తి చేయాలన్న తపన ఉంటుంది, మధ్యలో ఆపరు.
<clears throat> రైట్. ఓకే.
తర్వాత ఏంటంటే ఇంకా చిన్న బొటన వేలు ఉంటే, అంటే కుంచితంగా బొటన వేలు ఉంటే కనుక ఇతరుల మీద ఆధారపడ్డము, నిర్ణయాల్లో సందిగ్ధము, నమ్మదగిన వ్యక్తులు కాదు ఏ అంశంలోనైనా సరే.
అవును. ఓకే.
తర్వాత క్రింది భాగము అంటే మౌంట్ ఆఫ్ వీనస్, ఇది శుక్రుడికి సంబంధించింది. మౌంట్ ఆఫ్ వీనస్ పుష్టిగా ఉంటే, అంటే ఇందాక మనం అనుకున్నట్టుగా కన్ను షేప్లో ఉంటే కనుక, పుష్టిగా ఉంటే కనుక దా దానికి ఏంటంటే ప్రేమ, దయ, ఇందాక నేను చెప్పాను కదా కళాత్మకమైన ఎక్కువగా వాళ్ళకి ఆర్ట్ వైపు ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఓకే.
తర్వాత బొటన వేలు బయటికి అంటే ఇప్పుడు ఇట్లాగా సులువుగా వంగిపోతే కనుక ఉదార మనసు, తర్వాత నిర్ణయ శక్తి తీసుకోలేకపోవడము, ఖర్చులు ఎక్కువ పెట్టేస్తుంటారు, అనవసరమైన ఖర్చులు అవసరమైన ఖర్చులు ఎక్కువ పెట్టేస్తుంటారు.
ఓకే.
తర్వాత వంగని గట్టి వేలు ఉంటే కనుక, లైక్ రాడ్ అలా ఉంటే కనుక కఠిన స్వభావము, తర్వాత నియమశీలితనము, అంటే ఒక నియమబద్ధంగా ఉంటారు. దాంతోపాటు స్థిరమైన మనసు కలిగిన వాళ్ళు, వాళ్ళని అస్సలు మార్చలేము.
రైట్. సో మొత్తానికి ఈ వేలుకి సంబంధించి నిటారుగా ఉండటం అనేది స్పష్టంగా చెప్పాల్సిన ఒక విషయము.
అవును.
అండ్ ఇక్కడ గీ గీతలకు సంబంధించి కూడా ఏమైనా చెప్పగలరా?
ఆ గీతలకు సంబంధించి అంటే ఇక్కడ మనకి రౌండ్గా ఉంటే, అంటే అన్నీ చెక్ చేసుకోవాలి, అన్ని దగ్గర కనుక రౌండ్గా ఒక చక్రంలాగా ఉంటే ఏకచక్రే మహాభోగే ద్విచక్రే దేశ సంచారే అంటుంటారు.
రైట్. ఓకే. ఓకే.
అయితే అందులోనూ స్పెసిఫిక్గా ఈ తంబు మీద కనుక చక్రం ఉంటే వాళ్ళు ధనవంతులు.
ఓ
ఏదో రకంగా వాళ్ళకి ధనము లేదు, పర్సులో కానీ బీరువాలో కానీ ధనము లేదు అన్న అవకాశం ఉండదు. ఎప్పుడూ లక్ష్మీదేవి వాళ్ళతో ఉంటూ ఉంటుంది, గలగలలాడుతూ ఉంటుంది.
గలగలలాడుతూ ఉంటుంది.
ఇంకో ఇలా చక్రంలాగా జిలేబీ మాదిరి <laughs> ఉంటే కనుక.
ఓకే. ఓకే. <laughs> ఓకే. ఓకే.
కొంతమందికి కాజాలాగా ఉంటుంది. అంటే ఎలా అంటే ఇలా ఇలా ఈ షేప్లో కాజా ఎలా ఉంటుంది అలా ఉంటుంది. అలా ఉండడం అనేది కొంచెం అంత ఇది కాదు కాదు అన్నట్టు అనమాట.
మంచి విషయం కాదు. ఓకే.
ఇది తంబులో.
సో ఫైనల్గా నేను ఓకే అంటారు అయితే. అన్ని నాయకత్వ లక్షణాలు ఉంటాయంటండి ఇలా ఏలు కనుక ఉంటే. సో నేను నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఓవరాల్గా ఏళ్ళ గురించి చేతుల గురించి మాట్లాడినప్పుడు మనం ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు చెక్ చేసుకుంటాం, అరే మన వేలు ఎలా ఉంది, కరెక్ట్గా ఉందా లేదా, ఎంతవరకు మ్యాచ్ అయింది, చెప్పే మాటలు ఎంతవరకు కరెక్ట్, ఈ విషయాలన్నీ మనం చూసుకుంటూ ఉన్నాం. కాకపోతే ప్రత్యేకంగా మీరు వచ్చి చెకప్ చేయించుకొని ఇంకా మీకు సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకోవాలి అన్న కుతూహలం ఉంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. సో ఈ బొటన్ వేలుకి సంబంధించి అందరికీ విషయం చేరాలి అంటే మీరు లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ చూపుడు వేలుతో కలిసే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని అందరికీ షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. నమస్తే.
నమస్తే.